నమస్తే, అశోక్ రెడ్డిని మాట్లాడుతున్నా, రాఘవేంద్ర టింబర్ మార్ట్ దూలపల్లి నుంచి. ఈరోజు మా దగ్గరికి కస్టమర్ వచ్చిందంటే కస్టమర్కి ఏం కావాలని చెప్పేసి ఫస్ట్ అడగడం జరుగుతుంది. వాళ్ళు చెప్పిన దాని ప్రకారము మేము సూచన చేస్తాం. వాళ్ళకి first time, second time, third time కట్టినా కానీ అనుభవం రాదు. నాలుగు సార్లు ఇల్లు కడితేనే ఏ కలప ఉపయోగించాలంటే అర్థమవుతుంది. మేము ముప్పై రెండు సంవత్సరాల నుంచి ఉన్నాం కనుక కస్టమర్కి ఏం కావాలో మాకు అర్థమవుతుంది. ప్లస్ ఏది కావాలో చెప్తారు. వాళ్ళ ఆ చాయిస్ ప్రకారం లాస్ట్లో వాళ్ళని ఒప్పించేసి వాళ్ళకి ఏది కావాలో ఇస్తాం. కాకపోతే ఇక్కడ అడ్వాంటేజ్ ఏముందంటే ఒక సామిల్ ఓనరు, ఒక కార్పెంటర్ మేస్త్రి, ఒక ఓనర్ అన్ని కలిపి కలగలిపితే ఒక రాఘవేంద్ర టింబర్ మార్ట్. ఇటువంటి దాంట్లో కనుక మీకు ఎటువంటి నాణ్యతాపరమైనటువంటిది, తర్వాత సర్వీస్లో ప్లస్ రేట్లో మీకు ఎక్కడ కూడా మేము మోసపోయాము, మేము ఇబ్బంది పడ్డాం అటువంటి ఫీలింగ్ రాకుండా మీకు నూ వంద శాతం సాటిస్ఫై చేసేటటువంటి కంపెనీ ఇది. ఒకసారి వచ్చి మాకు ఆర్డర్ ఇచ్చేస్తే మేమే ట్రాన్స్పోర్ట్ అంటే ట్రాన్స్పోర్ట్ సపరేట్ ఉన్నా కానీ మా ఆటో పిలిపించేసి సర్వీస్ మీ ఇంటి దగ్గర తీసుకొస్తాం. తర్వాత మళ్ళీ మెజర్మెంట్ తీసుకొని వచ్చేసేసి ఈ రోజులలో హార్డ్వేర్తో సహా మేమే ఫిట్టింగ్ చేయడం జరుగుతుంది. మెయిన్ డోర్ వాటికి కూడా పాలిష్తో సహా చేయడం జరుగుతుంది. డోర్ ఎలివేషన్స్ కానీ ఈవెన్ లోపల ఇంటీరియర్ కూడా మా కంపెనీకి అనుబంధంగా రెండు కంపెనీలు ఉన్నాయి, వాటితో చేపిస్తున్నాం. ఇంటీరియర్లో ఒక డిసడ్వాంటేజ్ ఏముంటుందంటే ఆర్కిటెక్చర్స్ ఏం చేస్తున్నారో డిజైనింగ్ బాగానే ఇస్తారు. కాకపోతే వాళ్ళు సజెస్ట్ చేసేది ఏముంటుందంటే హై ఎండ్ అంటారు, తర్వాత ఫినిషింగ్ అంటారు, తర్వాత ఇంటర్నేషనల్ బ్రాండ్ అంటారు. వాటిలో ఒక చిన్న డిసడ్వాంటేజ్ ఏముందంటే ఫస్ట్ మన్నిక చూడాలి, రెండోది రేట్లు కూడా చాలా తేడా వస్తుంది. ఇంకా ఇటువంటి వేరియేషన్స్ రాకుండా మా కంపెనీ సర్వీస్ అంటే బాగా అంటే మేము మరీ మరీ చెప్పడం ఏంటంటే సర్వీస్, రేటు, క్వాలిటీ మూడు చూసి ముందుకెళ్తుందండి. దీనికి కస్టమర్ మేము చేయడానికి ఎనీ టైం ముందుంటాం. ఏ చిన్నపాటి పొరపాటు అయినా కానీ డైరెక్ట్గా నేనే వచ్చేసి దాన్ని సరిదిద్దడానికి ముందు ఎనీ టైం అందుబాటులో ఉంటాం. కస్టమర్ రాగానే ఫస్ట్ అన్ని షాంపిల్స్ చూపిస్తామండి. షాంపిల్స్ అనేది ముక్కలో చూపిస్తాము. ప్రాక్టికల్గా మా దగ్గర రెడీ అవుతుంటాయి కనుక ప్రాక్టికల్ కంపెనీ లోపల కూడా తీసుకెళ్ళేసేసి చూపిస్తాం కనుక ఇక్కడ ఏం జరుగుతుంది, అందరు బ్రోచర్ల పైన చూపిస్తారు. బ్రోచర్ వాళ్ళదా కాదు, షాంపిల్ అనేది కూడా షాంపిల్ అనేది అప్పుడు చూపిస్తే తర్వాత ఏమి ఇస్తలేదు కదా. మీకు వచ్చి ఫ్యాక్టరీ లోపల చూస్తారు కనుక మీకు మీ యొక్క సాటిస్ఫాక్షన్, కస్టమర్ సాటిస్ఫై అయిన తర్వాతనే మనకు ఆర్డర్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకు ఒక రకం అంటే అన్ని ఇన్ని రకాల కర్ర చూడలేరు కదా. ప్రతి ప్లేస్ పోయినా ప్రతి రకమైన వుడ్ తీసుకొచ్చేసి షాంపిలే కాదు, మన దగ్గర లాక్స్ అంటే పెద్ద పెద్ద మొద్దులే ఉంటాయి, కట్ సైజ్ ఉంటుంది, అన్నీ చూస్తాం కానీ చాలా సంతృప్తి చెందుతాం.